super star Krishna కెరియర్లో august నెలకు స్పెషాలిటీ ఉంది. ఈ నెలలో 3 సంవత్సరాలలో ఆయన సినిమాలు మూడేసి విడుదలైనవి. కృష్ణ నటించిన సినిమాలు ఒకే నెలలో 2 రిలీజ్ కావడం అనేది చాలా కామన్. కానీ అరుదైన సందర్భాలలో మాత్రమే ఒకే నెలలో 3 సినిమాలు రిలీజ్ అయినాయి. అలా august నెలలో ఆయన సినిమాలు మూడేసి చొప్పున 3 సార్లు వచ్చినాయి. 1972, 1974, 1982లో ఈ rare feat జరిగింది. 1972లో నిజం నిరూపిస్తా సినిమా august 4న రిలీజ్ అయింది. సినిమాటోగ్రఫర్ జానకిరామ్ స్వీయ దర్శకత్వంలో ఈ సినిమా నిర్మించారు. విజయలలిత హీరోయిన్గా నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత కరెక్ట్గా 21 రోజులకి ఇన్స్పెక్టర్ భార్య మూవీ రిలీజ్ అయింది. ఈ క్రైమ్ ఫ్యామిలీ డ్రామాలో చంద్రకళ హీరోయిను. ఈ మూవీని పివి సత్యనారాయణ డైరెక్ట్ చేశారు. ఆయనకు అదే మొదటి సినిమా. ఇందులో కృష్ణరాజు విలన్గా నటించారు. ఇక ఆ నెలలో మూడో సినిమా వి రామచంద్రరావు డైరెక్ట్ చేశారు. ఇందులో వాణిశ్రీ, గీతాంజలి హీరోయిన్లుగా చేశారు. అదే అబ్బాయి గారు అమ్మాయి గారు సినిమా. కరెక్ట్గా 1972 తర్వాత 74లో ఆగస్టులో ఇలాగే కృష్ణ సినిమాలు 3 రిలీజ్ అయినాయి. ఆ ఏడాది 1వ తేదీ august 1వ తేదీ గౌరీ సినిమా రిలీజ్ అయింది. ఇందులో జమున హీరోయిన్, పి చంద్రశేఖర్ రెడ్డి దీనికి డైరెక్టర్. ఆ తర్వాత 9వ తేదీన ఆడంబరాలు అనుబంధాలు సినిమా వచ్చింది. శారద హీరోయిన్గా నటించిన ఈ మూవీని సిఎస్ రావు డైరెక్ట్ చేశారు. మాదిరెడ్డి సులోచన రాసినటువంటి సంసార నౌక నవల ఈ సినిమాకి ఆధారం. అలా కరెక్ట్గా 19 రోజులకి, అంటే 3 వారాలు కూడా గడవక ముందే దీర్ఘ సుమంగళి సినిమా వచ్చింది. అందులో జమున హీరోయిను, కె హేమాంబరధర్రావు దీనికి డైరెక్టరు. ఇది తమిళ సినిమా దీర్ఘ సుమంగళికి రీమేక్. ఇక 1982 ఆగస్టులోనూ కృష్ణ నటించిన 3 సినిమాలు బ్యాక్ టు బ్యాక్ వచ్చినాయి. 1982 august 6న ప్రేమ నక్షత్రం మూవీ విడుదలైంది. దీని గురించి ఈ మధ్య మనం చెప్పుకున్నాం. P Sambasivarao director, Sridevi heroine. ఇది డాక్టర్ కొమ్మూరి వేణుగోపాలరావు రాసినటువంటి నవలకి వెండితెర రూపం. ఆ తర్వాత 2 వారాల గ్యాప్లో august 20న వచ్చిన సినిమా వయ్యారి భామలు వగలమారి భర్తలు. ఎన్టీఆర్తో దేవుడు చేసిన మనుషులు సినిమా తర్వాత కృష్ణ నటించిన సినిమా ఇది. ఇందులో ఎన్టీఆర్ సరసన శ్రీదేవి నటిస్తే కృష్ణ సరసన రాధిక హీరోయిన్గా నటించింది. కట్టా సుబ్బారావు ఈ సినిమాకి డైరెక్టర్. ఆ తర్వాత వారానికి వచ్చిన సినిమా జగన్నాథ రథచక్రాలు. దీన్ని విక్టరీ మధుసూదనరావు గారు డైరెక్ట్ చేశారు. జయప్రద హీరోయిన్. ఇది కూడా తమిళ చిత్రం, శివాజీ గణేషన్ నటించినటువంటి తమిళ చిత్రం ఇరింబు తెరైకి రీమేక్. ఇలా august నెలలో మూడేసి సినిమాల చొప్పున 3 సార్లు కృష్ణ సినిమాలు రిలీజ్ అయినాయి.